హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మీరు రోజు చూడాలంటే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టేసుకోండి. ఇప్పటి నుండి Dailyvlogs వస్తాయి, మీకు యూజ్ఫుల్ కంటెంట్ చేస్తాను. అయితే ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొంచెం కొంచెం రొటీన్ అనమాట. అయితే వీడియో రన్ అవుతూ ఉంటుంది. నేను ఒక విషయం గురించి అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ దయచేసి చివరి వరకు చూడండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎలా ఉంటుంది అనేది నేను కూడా 2 టైమ్స్ ఫేస్ చేసే వచ్చాను. అప్పుడు నేను ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి సిచ్యువేషన్ అనుభవించాను అనేది నాకు కూడా తెలుసు. దాంట్లో మరీ ముఖ్యంగా మనకి ఫస్ట్ డెలివరీ అయితే మనకి ఫస్ట్ బాబు పుడితే సేఫ్గా ఉంటాము, సెకండ్ టైం మనకి అంత కంగారు ఉండదు అలా అని అనుకుంటాము. ఒకవేళ ఫస్ట్ పాపే పుట్టేసింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం సెకండ్ బేబీ అన్న బాబు పుట్టాలి బాబు పుట్టాలన్న మన ఆతృత మనకంటే ఎక్కువగా పక్క వాళ్ళు ఇద్దరు పాపలైతే ఏమంటారో అని చెప్పి, అత్తింటి వారు ఏమంటారో అన్నట్టు ఇలా కొంచెం కొంచెం టెన్షన్స్ లో మనం ఏం చేస్తామంటే బాబు పుట్టాలి బాబు పుట్టాలి, మనకు పుట్టేది పాప బాబా అనేసి ఆ 9 నెలలు కూడా మన హెల్త్ కంటే కూడా ఎక్కువగా పాప పుడుతుందా బాబు పుడతాడా అనేసి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అలా ఆలోచిస్తూ ఉన్నదాన్ని నేను కూడా అప్పుడు అయితే నేను కూడా అప్పుడు ఎక్కువగా వీడియోస్ ఏం చూసేదాన్ని అంటే పాప పుడుతుందా బాబు పుడతాడా, ఇలాగా స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా తెలిసిపోతాయి, చూడండి ఒకసారి ఎలా చూసుకోవాలో అని చెప్పి చాలా వీడియోస్ యూట్యూబ్ లో నాకు కనిపించేవి. నేను అవి ఓపెన్ చేసి చూసేదాన్ని అనమాట. అయితే మనం ఏమనుకుంటాము, ఇంకా అదే నిజం అనుకుంటాం కదా వాళ్ళు చెప్పేది. ఇంకా అలా అనుకోనే నేను పాప బాబా పాప బాబా అని చాలా స్ట్రెస్ తీసుకునేదాన్ని. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా చెప్పేవారు, చాలా స్ట్రెస్ తీసుకునేదాన్ని అనమాట ఫస్ట్ నాకు ఫస్ట్ డెలివరీకి. అయితే నాకు బాబే పుట్టాడులేండి. కాకపోతే ఏంటంటే నాకేమీ ఆ స్కాన్ రిపోర్ట్స్ ద్వారా ఏం అస్సలు కాదు, అదంతా కూడా ఫేక్ అండి. నేను ఎలా చెప్తున్నానంటే నా ఫస్ట్ బాబు, ఫస్ట్ నాకు బాబే, సెకండ్ టైం కూడా నాకు బాబే పుట్టాడు. అయితే ఏంటంటే ఫస్ట్ టైం బాబు కదా, బాబు రిపోర్ట్స్ నాకు సెకండ్ టైం నా బేబీ రిపోర్ట్స్ డిఫరెంట్ గా ఉండేవన్నమాట. అయితే నేను ఏమనుకునేదాన్ని అంటే అయితే చాలా డిఫరెన్స్ ఉంది కదా, నాకు ఖచ్చితంగా ఈసారి పాపే పుడుతుంది అనేసి అనుకునేదాన్ని. ఎందుకంటే మేము సెకండ్ పాప కావాలనుకున్నాము, ఫస్ట్ బాబు ఉన్నాడు కదా అని చెప్పి. సరే అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి డిఫరెంట్ గా ఉన్నాయి డిఫరెంట్ గా ఉన్నాయని చెప్పి ఇంకా ఖచ్చితంగా ఈసారి మనకి పాపే పుడుతుందని నేను ఫిక్స్ అయిపోయాను. అయితే తీరా పుట్టింది ఎవరంటే బాబు పుట్టాడు. కాకపోతే ఏంటంటే వాళ్ళిద్దరు రిపోర్ట్స్ వేర్వేరుగా ఉన్నాయి. అస్సలు బాబులందరి ఒకేలా ఉంటాయని ప్లెజెంటా బట్టి చెప్పేస్తున్నారు. పోస్టీరియర్ ఉంటే ఒకరని, లేకపోతే యాంటీరియర్ ఉంటే ఒకరనేసి అలా చెప్తున్నారు. అస్సలు జెండర్ అయితే మనకి దాంట్లో తెలియదు. మీరు అలాంటివి చూసి స్ట్రెస్ అస్సలు తీసుకోవద్దు. నేను ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీ హెల్త్ అని చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. అలాగే లోపల బేబీ హెల్త్ అనేది ఎలా ఉందో చూసుకోండి. ఇంకొకటి మరీ ముఖ్యంగా డాక్టర్ ఎప్పుడైతే స్కానింగ్కి రమ్మంటారో అప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. నేను ఒక ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను ఆ స్కానింగ్ విషయంలో. నేను ఒకవేళ ఆ రోజు స్కానింగ్కి వెళ్ళకపోయి ఉంటే వేరేలా ఉండేది రోజు. కాబట్టి నేను మీకు కొన్ని కొన్ని సూచనలు చెప్తా ఉంటాను, అవి ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ టైంలో ఉండాల్సింది మెయిన్ గా మనశ్శాంతి ఉండాలి, విశ్రాంతి ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి, హెల్త్ ఉండాలి. అలాగే బేబీకి కూడా మీరు హ్యాపీగా ఉండేలాగా బేబీని చూసుకోవాలి. అంతేగాని ఇలాంటివన్నీ చూడకండి. మీరు కంపేర్ చేసుకోండి, పర్లేదు, మీ చుట్టాలు ఉన్న వాళ్ళతోటో ఎవరితోనైనా స్కానింగ్ రిపోర్ట్స్ కంపేర్ చేసుకోండి. కానీ వెయిట్ని చూడాలంటే అక్కడ ఆ బేబీ వెయిట్ ఎంత ఉంది, ఈ మంత్స్ కి బేబీకి ఇంత వెయిట్ ఓకేనా, లేకపోతే బేబీ గ్రోత్ ఎలా ఉందనేది, బేబీ హెల్త్ ఎలా ఉంది, ఇలాంటివి పట్టించుకోండి. అవి మనకి ముఖ్యం కాబట్టి అలాంటివి పట్టించుకొని తప్పితే మీరు జెండర్ విషయానికి అస్సలు వెళ్ళొద్దు. ఎవరు ఎన్నన్నా మన పిల్లల్ని మనమే పెంచుకోవాలి కాబట్టి దయచేసి ఎవరు జెండర్ పట్టించుకోకండి. ప్రెగ్నెన్సీలో ఎంత స్ట్రెస్ ఉంటుందో నాకు కూడా తెలుసు. మీరు ఆ స్ట్రెస్ ని ఇంకా ఎక్కువ చేసుకోకండి. మీరు జెండర్ పట్టించుకోకుండా మనశ్శాంతిగా ఉండండి. మీకు దేవుడు ఎవరినిస్తే వాళ్ళే మీ పిల్లలు, వాళ్ళని మీరు హ్యాపీగా చూసుకోవాలి. మనం వాళ్ళతో హ్యాపీగా ఉంటాము. పక్క వాళ్ళు వచ్చి మనల్ని ఎవరు చూడరు, మన పిల్లల్ని ఎవరు చూడరు. మీరు పక్క వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. నేను నెక్స్ట్ వీడియోలో నా ఇద్దరు పిల్లలవి కావాలంటే మీకు స్కాన్ రిపోర్ట్స్ చూపిస్తాను. కావాలంటే మీరు కామెంట్ సెక్షన్ లో అడగండి, కంపేర్ చేసి చూపిస్తాను. యూట్యూబ్ లో చూసి అయ్యి బాబోయ్ నా దాంట్లో ఉన్న దాని ప్రకారం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పాప అంటున్నారా, అయితే నాకు పాప పుడుతుందా లేకపోతే బాబు పుడతాడా, ఇలాంటివన్నీ వదిలేయండి ప్లీజ్. మీరు ఫస్ట్ మీరు మంచి ఫుడ్ తినండి, మంచిగా వాటర్ తాగండి, జ్యూసెస్ అవి తాగండి, మంచిగా వాకింగ్ చేయండి. ముందు ముందు నా ఎక్స్పీరియన్సెస్ అన్ని కూడా మీకు షేర్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.